ఆ వ్యక్తిని నమ్మి మోసపోయా అంటూ పృథ్వీరాజ్ పైన షాకింగ్ కామెంట్స్ చేస్తూ అందరి ముందుకి వచ్చేసిన విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియ ఒక యాంకర్గా ఈటీవీలో అయితే పరిచయం అవుతూ వచ్చేసేది సుధీర్తో జతకట్టి. ఇక ఆ తర్వాత తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ బోల్డ్ అండ్ తన యాక్టింగ్ కెరియర్తో అయితే దూసుకుంటూ పోయింది. కానీ విష్ణుప్రియ బిగ్ బాస్ లోపలికి వచ్చాక తను బయట చూపించిన క్యారెక్టర్ కన్నా హౌస్ లోపల తను చూపించిన లవ్ క్యారెక్టర్కే ఫ్యాన్స్ అయిపోయారు అభిమానులంతా. పృథ్వీరాజ్ చుట్టూ తిరుగుతూ తన కోసం ప్రాణం పెడుతూ ప్రాణం ఇచ్చేంత ప్రేమను చూపిస్తూ ఆడియన్స్ని ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇక బయటికి వచ్చాక పృథ్వీరాజ్ విష్ణుప్రియలు కలుస్తారు అనుకుంటే పృథ్వీ మాత్రం విష్ణుప్రియని ఒక క్రష్గానే చూస్తూ వచ్చేశాడు. అలానే పృథ్వీరాజ్ విష్ణుప్రియ చూపించిన ఎఫర్ట్స్కి ఫిదా అయ్యాడే కానీ లవ్లో మాత్రం పడలేదనే చెప్పాలి. అలా స్టార్మాలో జరుగుతున్న ఇటీవల ఈవెంట్లో అయితే పాల్గొంటూ కనిపించేశాడు పృథ్వీరాజ్. ఇక ఆ ఈవెంట్లో రోహిణితో ఉన్న క్లోజ్నెస్ పై విష్ణుప్రియ కొన్ని కామెంట్స్ చేస్తూ కనిపించేసింది. అయితే విష్ణుతో మాత్రం అంత క్లోజ్నెస్ ఏ రోజు చూపించలేదని, అలానే తనని ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్గా కూడా ట్రీట్ చేయలేదు అంటూ బిగ్ బాస్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం మించి పెద్దగా నేను చేసింది ఏమీ లేదు అంటూ కూడా తన సన్నిహితులతో చెప్తూ ఫీల్ అవుతూ వచ్చేసింది. ఈ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసాయి. అయినప్పటికీ ఫ్యాన్స్ మాత్రం విష్ణుప్రియ పృథ్వీ జంటని ఎంతగానో ఇష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. మరోసారి ఈ జంట ఆన్ స్క్రీన్లో కనిపిస్తే బాగుండు అంటూ కామెంట్స్ షేర్ చేస్తూ వస్తున్నారు. కానీ పృథ్వీరాజ్ మాత్రం విష్ణుప్రియ పైన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు ఆన్ స్క్రీన్లో వర్క్ చేసేందుకు.